Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. వైసీపీ ఘోర ఓటమి వెనకాల EVM ట్యాంపరింగ్ జరిగిందా? ఇది ఇప్పుడు చర్చకు వస్తుంది. చాలామంది కూడా ఈవీఎం ట్యాంపరింగులు జరిగినాయి అని చెప్పేసి. మీకు గనక గుర్తున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాల తర్వాత కూడా ఇదే వార్త చర్చల్లోకి వచ్చింది. ఈవీఎం ట్యాంపరింగులు చేశారు, అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు అంత మెజారిటీతో గెలుపొందారు అని చెప్పేసి సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు కూడా డిబేటుల్లో, టీవీ ఛానళ్లలో వాళ్ళు చాలా ఘంటాపదంగా మాట్లాడారు. అప్పట్లో కూడా నేను చెప్పాను, అదే ట్యాంపరింగ్ కనుక సాధ్యమై జరుగుంటే ఖచ్చితంగా కుప్పంలో chandrababu నాయుడు గారు కూడా ఓడిపోయేలాగానే ప్లాన్ చేసుకునేవాళ్ళు, హిందూపురంలో బాలకృష్ణ కూడా ఓడిపోయేలాగానే ప్లాన్ చేసేవాళ్ళు. వాళ్ళు కావాలని నూట యాభై ఒక స్థానాలు గెలుపు పొందటం, ఇరవై మూడు స్థానాలకి tdp ని పరిమితి చేయటం, అది కూడా అందులో chandrababu నాయుడు గారు, బాలకృష్ణ గారు గెలవడం, లోకేష్ గారు మాత్రమే ఓడిపోవటం. సో ఇదంతా స్క్రిప్టెడ్ లాగా జరగడం ఇదంతా కాదు. సో అప్పట్లో వాళ్ళు అంటే తెలుగుదేశం పార్టీ నేతలు ఇదే విధానంలో చెప్పారు. ఆ తర్వాత మరి నిజం తెలుసుకున్నారో లేకపోతే ఇట్లాంటి వాదనల వల్ల వాస్తవం లేదని భావించారో కానీ వాళ్ళు తర్వాత సైలెంట్ అయిపోయారు. సో ఏదైనా ప్రజా తీర్పును గౌరవించాలి అనే నిర్ణయానికి వచ్చారు. ఇదంతా ఎందుకు వచ్చింది? ఫస్ట్లో ఆ ఓటమి బాధను దిగమింగుకోలేకపోవడం, అసలు మనమేంటి ఓడిపోవడం ఏంటి, మనం బ్రహ్మాండంగా పరిపాలించాం కదా, మనకి ఇటువంటి పరిస్థితి ఎందుకు ఎదురైంది అనే భావనలో వీళ్ళందరూ ఉండటం వలన, ఎవరు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా అదే ట్రాన్స్లో ఉన్నారు. మా పరిపాలన బాగుంది, మేము ఎందుకు ఓడిపోతాం, కానీ విశ్లేషణ చేసుకోవాలి. తర్వాత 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 ఇక సమయం గడిచే కొద్దీ ఇక అలవాటు పడి ఓకే అది అంతేనేమో, అది నిజంగానేనేమో అనే భావనలోకి వచ్చారు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు అదే పరిస్థితి వైసీపీ నాయకులకు వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు కూడా వచ్చినాయి. ఇప్పుడేంటి ఘోర ఓటమి. మొన్న తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన దానికంటే కూడా దారుణం. తెలుగుదేశం పార్టీ కన్నా ప్రతిపక్ష హోదా ఉంది. ఇప్పుడు వైసీపీకి ఆ పరిస్థితి లేదు. కేవలం పదకొండు అంటే పదకొండు స్థానాలే. మీరు కనుక గుర్తుంచుకున్నట్లయితే ఇదే వైసీపీకి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒకటి వచ్చినాయి. ముందు నుంచి లెక్కేసినా వెనక నుంచి లెక్క, అంటే ముందు నుంచి చూసినా వెనక నుంచి చూసినా నూట యాభై ఒకటి. అది ఇప్పుడు పదకొండు వచ్చినాయి. అటు నుంచి చూసినా ఇటు నుంచి చూసినా పదకొండే. అది దైవ సంకల్పం అన్నమాట. సో ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ముగ్గురుని తీసుకున్నందుకు ఇరవై మూడుకే పరిమితమైంది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి వైసీపీ నాయకులు అన్నారు. సో నూట యాభై ఒక్క స్థానాల్లో ఆ మధ్యలో ఐదు ఎగిరిపోయి అటు ఒకటి ఇటు ఒకటి మిగిలిపోయింది అని అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మరి అది ఎంతవరకు ఇది అంటే చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది కానీ కొంచెం ఎటకారంగా. సో వాళ్ళు మొదటి నుంచి చెబుతా ఉన్నారు ఈ మూడిట్లో ఏదో ఒకటి ఎగిరిపోద్ది అని అని చెప్పేసి అన్నారు. అందులో పెద్ద సంఖ్య ఎగిరిపోయింది, ఒకటి ఐదు ఒకటి, అందులో ఐదు పెద్ద సంఖ్య, ఐదు ఎగిరిపోయింది. ఐదు ఉండి ఇటో అటో లేచిపోయింటే కొంచెం పెద్ద నెంబర్ ఉండేది బహుశా. సో ఆ ఐదు లేచిపోవడంతో అటు ఒకటి ఇటు ఒకటి మిగిలింది కాబట్టి రెండు ఒకటి మిగిలింది అని అని చెప్పేసి మరి కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ నిజంగానే ఇప్పుడు వాళ్ళు ఏమనుకోవాలి, అసలు పదకొండు స్థానాలకు ఎందుకు పరిమితం అయ్యాం, ఈవీఎం ట్యాంపరింగ్ ఏమైనా జరిగిందా? ఒకవేళ ట్యాంపరింగ్ జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఆ మెజార్టీ ఎందుకు చూపిస్తారు, ఆయన కూడా ఓటమి పాలైపోతారు కదా. సో ఇంకా ఈ విధమైన ఆలోచనలోనే ఉన్నారు, దాని నుంచి బయటకు రావట్లేదా? ఇప్పుడు ఎట్లా ఉంది అంటే వైసీపీ నాయకుల తీరు పరిస్థితి, గతంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏ విధంగా మాట్లాడారో ఎగ్జాక్ట్గా వాళ్ళు ఇప్పుడు అదే తీరులో మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఏం మాట్లాడారు, మీకు ఇరవై మూడు సీట్లే వచ్చి నేను వైసీపీ వాళ్ళు హేళనగా మాట్లాడినప్పుడు అదిగో మాకు నలభై శాతం ఓటింగ్ వచ్చింది అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పేవాళ్ళు. సో అప్పుడు వైసీపీ వాళ్ళకి నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం అంటే ఇంచుమించుగా యాభై శాతం, పది శాతం డిఫరెన్స్ ఉంది. సో ఆ పది శాతం అనే విషయాన్ని లేవనెత్తకుండా మాకు నలభై శాతం వచ్చిందని తెలుగుదేశం పార్టీ శ్రేణులు, వైసీపీ వాళ్ళు అప్పుడు తెలివిగా ఏం చెప్పేవాళ్ళు అంటే ఇరవై మూడు మాత్రమే, నూట యాభై ఒక్క స్థానాలు మేము గెలిచామని వాళ్ళు. ఒక ప్రక్కన ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఇదే వైసీపీ వాళ్ళు శాతం వైపు వెళ్ళారు, ఇదిగో మాకు నలభై శాతం వచ్చింది అని. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అంటే కూటమి సభ్యులందరూ కూడా నెంబర్కి వెళ్ళారు, ఇదిగో మాది నూట అరవై నాలుగు అని చెప్పేసి. సో శాతము కరెక్టే, నెంబరు కరెక్టే, కానీ ఏం చూస్తారు ఎవరైనా సరే, అసలు రాజకీయం గురించి తెలియని వాళ్ళని కూడా అడిగితే ఏం చూస్తారు, ఎంత ఓటు శాతం వచ్చిందని అడుగుతారా, గెలిచారా ఓడిపోయారా అని అడుగుతారా, లేకపోతే ఎన్ని సీట్లు గెలిచారని అడుగుతారా? ఎవరు అడిగినా సీట్లే. నువ్వు ఒక్కోటితో గెలిచావా, లేదా పదివేల మెజార్టీతో గెలిచావా, లేదా యాభై వేల మెజార్టీతో గెలిచావా, అది కాదు చూసేది. ఎంత మెజార్టీతో గెలిచినా లేదా ఒక ఓటుతో గెలిచినా గెలుపు గెలుపే, అది సీటు సీటే, కౌంట్ కౌంటే. అంతేగాని అంత మాత్రాన మాకు ఎంత ఓటు షేర్ వచ్చింది, మాకు అంత ఓటు షేర్ వచ్చింది అంటే వస్తుంది, రాకుండా ఎలా ఉంటుంది? కాకపోతే ఈసారి ఎలా వచ్చింది, సుమారుగా యాభై ఐదు పాయింట్ ఆరు యాభై ఐదు పాయింట్ ఏడు సబ్జెక్టు కరెక్షన్, సో ఇంచుమించుగా యాభై ఆరు వచ్చింది కూటమికి అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. వీళ్ళకి ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు, సరే నలభై వేసుకోండి రౌండ్ ఫిగర్గా. సో ఇప్పుడు ఈ నలభై శాతానికి అక్కడున్న యాభై ఆరు శాతానికి పదహారు శాతం డిఫరెన్స్ ఉంది. సో ఆ పదహారు శాతం డిఫరెన్స్ ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నలభై శాతం ఓటింగ్ ఎట్లా వచ్చింది అని చెప్పేసి అనుకుంటే తప్పే, ఎందుకంటే వైసీపీ కూడా ఓట్ బ్యాంక్ ఉన్నది, అయితే ఆ ఓట్ బ్యాంకు సీట్లను సంపాదించలేకపోయింది.
ఇప్పుడు ఉదాహరణకి మార్కులు రాలేదా అంటే వచ్చినాయి ముప్పై రెండు, ముప్పై, కొన్ని చోట్లయితే ఇరవై ఐదు, కానీ కావాల్సింది ముప్పై ఐదు కదా. సో ఆ ముప్పై రెండు మార్కులు వచ్చినాయి కదా, బాగానే వచ్చినాయి అని అనుకోవడం కాదు, పాస్ అవడానికి కావాల్సిన మార్క్స్ రాలేదని అనుకోవాలి కదా. సో ఆ విధమైన పరిస్థితి అనమాట. కాకపోతే వీళ్ళు మేము బేరీజు వేసుకుంటాం, విశ్లేషణ చేసుకుంటాం, ఎందుకు ఎక్కడ తేడా జరిగింది, ప్రజలకి సంక్షేమ పథకాలు ఒక్కటే ఇస్తే ఒప్పుకోరు అనేది స్పష్టంగా తెలిసిందా? సో జగన్మోహన్ రెడ్డి గారు అసలు కంప్లీట్గా ఆయన రాంగ్ పర్సెప్షన్లో ఉన్నారా పబ్లిక్ గురించి, అంటే మనం ఏం చేసినా చెల్లుద్ది, ఎలా చేసినా చెల్లుద్ది, సో అందుకని why not one seventy five అనుకున్నారా అంటే అది రాజకీయ అనుభవం లేకపోవడం, లేకపోతే ఏదైతే ఒంటెద్దు పోకడా అని చెప్పేసి అంటున్నారు చూసారు, ఆ విధానంలో ఆలోచించడం, నేను చెప్పిందే వేదం చేసిందే చట్టం అనే తీరులో ఉంటున్నారా? మీరు ఇక్కడే కాదు, ఎక్కడ వైసీపీ నాయకులు తీసుకున్న, మంత్రులు తీసుకున్న, మాజీ మంత్రులు అందరూ ఏకదాటి ఇదే మాట, ఒకదంపుడు ఉపన్యాసం. చివరికి రిజల్ట్ వచ్చిన తర్వాత ఆహా ఇదే మన పరిస్థితి అనేది అను ఇంకా అది కూడా ఆ ట్రాన్స్లోనే ఉన్నారు, ఇది నిజమా అబద్ధమా దాని నుంచి ఇంకా బయటికి రాలా, అట్లా ఉంది పరిస్థితి. ప్రజలు ఇచ్చిన తీర్పు రీసౌండ్ వచ్చింది ఒకసారి, స్టేట్ అంతా కూడా రీసౌండ్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఐప్యాక్ సర్వే సంస్థ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన యూకే వెళ్ళే ముందు అన్నారు చూసారా, వన్ ఫిఫ్టీ వన్ ప్లస్, అలాగే దేశం అంతా కూడా షాక్ అయ్యేలాగా మన వైపు చూస్తారంటే పాపం ఏ సమయంలో అన్నా కనుక జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే దేశ ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు షాక్ అయ్యేలాగా చూశారు. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీ స్థానాలపైన చాలా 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 ఆధారపడి ఉంది. పైగా ఇదే వైసీపీ నాయకులు గతంలో చెప్పారు, ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి అందరూ మెచ్చుకుంటున్నారు, దేశం వైపు దేశం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తుంది అని. సో దేశం అంతా చూసినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూడలేదు అనేది ఈ తీర్పు స్పష్టం చేసింది. సో ఇప్పటికైనా సరే ఈవీఎం ట్యాంపరింగులు లేకపోతే వ్యవస్థలను మేనేజ్ చేశారు ఇదంతా కాదు, ఇది ప్రజాస్వామ్యాన్ని అవమానించినట్టే, ప్రజా తీర్పును అవమానించినట్లే. గతంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇప్పుడు వైసీపీ కావచ్చు, ఎవరైనా సరే ప్రజలు ఒక పక్షాన ఒక పార్టీకి మద్దతు తెలిపి ఓట్లు వేసి తీర్పిస్తే ఈ విధంగా చేశారు, ఆ ట్యాంపరింగ్ చేశారేమో అది ఇది అని చెప్పేసి అంటే మాత్రం తప్పే. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఏ పార్టీకైనా సరే పోటీలో ఉన్నప్పుడు ఒక వంద ఓట్లు ఉంటే నలభై శాతం అటు ఉంటుంది, నలభై శాతం ఇటు ఉంటుంది, లేకపోతే ఒక రెండు మూడు అటు ఇటుగా ఉంటుంది. కానీ ఆ న్యూట్రల్స్ ఉంటారు, తటస్థులు, ఒక ఇరవై శాతమో ఇరవై రెండు శాతమో, వాళ్ళు ఏ పార్టీ వైపు మొగ్గు చూపితే వాళ్ళదే గెలుపు. అంతేగాని మా నలభై మాకు వచ్చినట్టు ఆ నలభై ఎప్పుడు అలాగే ఉంటాయి. ఇంకా అది ఏది ఏమైనా సరే ఎవరి పరిపాలన ఎంత చండాలంగా చేసినా, ఎంత అసంతృప్తి పరిచినా వాళ్ళు మాత్రం ఆ పార్టీనే నమ్ముకొని ఉంటారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా వచ్చింది?
అయితే తెలుగుదేశం పార్టీ పరిపాలన బాగోలేదు అని రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు అర్థం చేసుకున్నారు. కానీ ఇరవై నాలుగుకి వచ్చేసరికి అది బెటర్ అనే భావనలోకి వచ్చారు. సో అంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఏదైతే ఆలోచించారో chandrababu నాయుడు గారి పాలన బాగాలేదని, వాళ్ళే chandrababu నాయుడు గారి పాలనే బెటర్ అనే కంక్లూషన్కి రావడం జరిగింది. అందుగురించే అప్పుడు ఇరవై మూడు స్థానాలు ఇచ్చిన ప్రజలే ఇవాళ నూట ఇరవై అరవై నాలుగు స్థానాలకి మరి కూటమికి కట్ట పెట్టారు. మరి దాన్ని బట్టి అర్థం చేసుకోండి. సో ఇక్కడ వైసీపీ పరిపాలన తీరు ఎలా ఉంది అనేది ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. మేము బాగానే చేసినా కానీ ప్రజలు ఓడించారు అనుకుంటే దానికి ఎవరు ఏం చేయలేరేక. ఎందుకంటే ఎవరైనా సరే రోజు రోజుకి నాలో ఉన్న తప్పులేంటి అని తెలుసుకున్నవాడే రెండో రోజు ఇంకా గొప్పవాడు అవుతాడు. లేదు నా తప్పేమి లేదు, అంతా నాది బ్రహ్మాండంగానే ఉంది అని అనుకుంటే మాత్రం ఆ రోజు రోజుకి ఇంకా గ్రాఫ్ అనేది డౌన్ అవుతూ ఉంటుంది, కానీ పెరిగే అవకాశం అయితే మాత్రం ఉండదు అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అసలు ప్రాక్టికల్గా కూడా అదే ఉంటుంది. సో ఏది ఏమైనా సరే వైసీపీ నాయకులు కావచ్చు లేదా ఇంకొంతమంది కావచ్చు, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగినాయా? ఎందుకంటే ఘోర ఓటమి అట్లా ఉంది కాబట్టి ఆ ట్యాంపరింగ్లు ఇవన్నీ ఏంటి అంటే సాధ్యపడేవి కాదు, అవకాశం లేని. అదే సాధ్యమైతే నరేంద్ర మోదీ గారు కేంద్రంలో డైరెక్ట్గా మెజార్టీ, బంపర్ మెజార్టీ నాలుగు వందలు ఆయన అనుకున్నట్టుగా తెచ్చుకోవచ్చు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ మీదో లేదా నితీష్ కుమార్ మీదో ఆధారపడవలసిన అవసరం ఎందుకు వాళ్ళకి? అది కొంచెం ఆలోచించండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీ ఘోర ఓటమి వెనకాల ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.